రాష్ట్రంలో పచ్చదనం పెంచేందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టినా క్షేత్రస్థాయిలో అమలు కావటం లేదు. ఇష్టారాజ్యంగా చెట్లను నరికి పర్యావరణానికి తీరని ముప్పు తెస్తున్నారు. కాసులపై దురాశతో అడవుల్లోని విలువైన చెట్లను సైతం మాయం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల హరితహారం కార్యక్రమం ఆశించిన ఫలితాలు ఇవ్వడం లేదు.
మెదక్ జిల్లాలోని అటవీ భూముల్లో కొందరు అక్రమార్కులు ఇష్టారాజ్యంగా చెట్లను నరుకుతున్నారు. కలప వ్యాపారులకు కొమ్ము కాస్తూ పచ్చదనాన్ని హరిస్తున్నారు. పర్యావరణ రక్షణకు వాల్టా చట్టమున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. దీని ప్రకారం పట్టభూముల్లోని చెట్లను తొలగించాలన్నా రెవెన్యూ అధికారుల అనుమతి ఉండాలి. పైగా నరికిన చెట్టుకు బదులుగా అవే జాతికి చెందిన రెండు మొక్కలు నాటాలి. జిల్లాలో ఇదెక్కడా అమలు కావడం లేదు. జిల్లాలో పలు చోట్ల తొలగించిన అటవీ సంపద పటాన్చెరు, జిన్నారంలోని పరిశ్రమలకు తరలిస్తున్నారు. నిబంధనల ప్రకారం పరిశ్రమల బాయిలర్లలో ఈ కలపను వాడకూడదు. అధికారుల పర్యవేక్షణ లోపం కొందరికి వరంగా మారింది. రాత్రి వేళల్లో చెట్లను నరికి దర్జాగా తరలిస్తున్నారు. అటవీ రెవెన్యూ అధికారులు కలప వ్యాపారులతో కలిసి ఈ అక్రమాలకు పాల్పడుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. శివ్వంపేట మండలంలోని దంతాన్పల్లి, గుండ్లపల్లి అటవీ ప్రాంతాల్లో కొన్నాళ్లుగా చెట్ల నరికివేత నిరాటంకంగా కొనసాగుతోంది. చిన్నకోడూరు మండలం అనంతసాగర్లోనూ ఇదే పరిస్థితి. దౌలతాబాద్లో సుమారు అరవై కుటుంబాలు కలప వ్యాపారం మీదే ఆధారపడ్డాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అధికారుల అవినీతే పచ్చదనానికి ప్రమాదంగా తయారైంది.
దాంతోపాటు ఫీల్డ్లోకి వెళ్ళి జరుగుతున్నటువంటి పరిణామాలను పరీక్ష పరిశీలించేటువంటి పరిస్థితి లేదు. ఆ రకంగా దాంతో పెద్ద ఎత్తున ఈరోజు అడవులు నాశనం అయ్యే అవకాశం ఉంది. తీసుకెళ్ళ ఎవరు తీసుకెళ్ళినా చెట్లు నరకపోయినా పరిశీలించేటటువంటి నాదుడు కరువయ్యిండు.
తెలంగాణలో వర్షాలు కురుస్తలేవు. దానికి కారణం ఏమిటంటే మన బార్డర్ విలేజ్ బార్డర్ రాష్ట్రాల్లో వర్షాలు పడడానికి వాళ్ళ అడవులను పరిరక్షిస్తున్నారు. మన ప్రభుత్వం అడవులను పరిరక్షించడం లేదు. ఇక్కడ హరితహారం అని చెప్పి అనేక రకాలుగా ఖర్చులు చేస్తున్నారు, కానీ ఉన్న అడవులను మాత్రము పరిరక్షించడం లేకపోవడం వల్ల మనకు వర్షాలు వర్షాలు లేకుండా పోతున్నాయి.
రాష్ట్ర విస్తీర్ణంలో అటవీ ప్రాంతం ముప్పై మూడు శాతం ఉంటేనే పర్యావరణ పరంగా ఎలాంటి ఇబ్బందులు రావు. నేషనల్ రిమోట్ సెన్సింగ్ కేంద్రం ప్రకారం జిల్లాలో ఈ విస్తీర్ణం కేవలం ఆరు శాతమే. ఇది తెలుసు కూడా చెట్లను అడ్డదిడ్డంగా నరుక్కుంటూ పోతే భవిష్యత్తులో తీవ్ర వర్షాభావం, కరువు కాటకాలు తప్పవు. ఖమ్మం, ఆదిలాబాద్, వరంగల్ జిల్లాల్లో ఉన్నట్లు మిగతా జిల్లాలోనూ అటవీ ప్రాంతం పెంచేందుకు కృషి చేయాలని పర్యావరణ నిపుణులు కోరుతున్నారు. ప్రభుత్వం చేపట్టిన హరితహారం కార్యక్రమాన్ని కట్టుదిట్టంగా అమలు చేయాలని సూచిస్తున్నారు.
అటవీ రోజు రోజుకి అంతరించిపోతుంది. ఒకవైపు ప్రభుత్వం హరితహారం పేరుతో పచ్చదనాన్ని పెంచడానికి కృషి చేస్తుంటే అధికారుల అలసత్వాన్ని ఆసరాగా చేసుకున్న అక్రమార్కులు చెలరేగిపోతున్నారు. అటవీ సంపదను మొత్తం నరికి అక్రమార్జన సంపాదిస్తున్నారు. సీఎం సొంత జిల్లా మెదక్లో ఇది పరిస్థితి. కెమెరామెన్ ఉమామహేశ్వరరావుతో క్రాంతికుమార్, ETV న్యూస్, మెదక్.